ఉమ్మడి మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా డీసీసీబీ చైర్మన్గా Panagal single window chairman Mamillapalli Vishnuvardhan Reddy ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. శుక్రవారం మహబూబ్ నగర్ పట్టణంలోని డీసీసీ బ్యాంకు ఆవరణలో డీసీసీ బ్యాంకు చైర్మన్ ఎన్నికలు నిర్వహించారు. నాలుగేళ్ల క్రితం జరిగిన ఎన్నికల్లో టీఆర్ఎస్ ఏకంగా పదమూడు స్థానాలను గెలుచుకుని డీసీసీబీ చైర్మన్ పదవి దక్కించుకుంది. చైర్మన్గా ఉన్న నిజాం పాషా అనారోగ్యానికి గురి కావడంతో ఇటీవల ఆయన పదవికి రాజీనామా చేశారు.
ఈ నేపథ్యంలో శుక్రవారం ఉదయం ఎన్నికల ప్రక్రియ ఆరంభమైంది. నామినేషన్ల ప్రక్రియ ముఖ్యం వరకు విష్ణువర్ధన్ రెడ్డి ఒక్కరే నామినేషన్ వేయడంతో సంబంధిత ఎన్నికల అధికారి టైటాస్ పాల్ ఆయన ఎన్నిక ఏకగ్రీవంగా అయినట్లు ప్రకటించారు. మొత్తం పదమూడు మంది డైరెక్టర్లు హాజరు కాగా ఇద్దరు డైరెక్టర్లు మినహాయించి పదకొండు మంది డైరెక్టర్లు ఎన్నికలకు హాజరయ్యారు. నూతన డీసీసీబీ చైర్మన్గా ఎంపికైన విష్ణువర్ధన్ రెడ్డి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ఎమ్మెల్యేలు ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి, జి మధుసూదన్ రెడ్డి, శ్రీహరి, మేఘారెడ్డి, అనిరుద్ రెడ్డి, పర్ణికారెడ్డి, రాష్ట్ర మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్, డైరెక్టర్లు, పార్టీ శ్రేణులు అభినందించారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన డీసీసీబీ చైర్మన్ విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ తనపై నమ్మకం ఉంచి చైర్మన్ పదవి తగ్గడానికి కారణమైన సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి జూపల్లి కృష్ణారావు, ఎంపీ మల్లు రవి, ఉమ్మడి జిల్లా ఎమ్మెల్యేలు, డీసీసీబీ డైరెక్టర్లు, పార్టీ శ్రేణులకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని రైతులకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని ఆయన మీడియా సమావేశంలో వెల్లడించారు.
ఆశీస్సులతోటే ఈరోజు ఎమ్మెల్యేలందరూ సహకరించారు కాబట్టి వారికి నేను జీవితాంతం రుణపడి ఉంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తూ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోయి తర్వాత బ్యాంకును అన్నిటికంటే ముందు, ఎందుకంటే రైతుల బ్యాంక్ ఇది, రైతులకు సంబంధించింది. లక్ష పైచీలకు రైతులు ఉన్నారు మా మొత్తం బ్యాంకులో. ఇరవై రెండు బ్రాంచులు ఉన్నాయి, డెబ్బై ఎనిమిది సంఘాలు ఉన్నాయి, అంటే పిఎసిఎస్లు ఈ బ్యాంక్ కింద పనిచేసేది. దానికంటే మా ఎమ్మెల్యేలు అందరి సహకారం అంటే నేను అందరినీ కలుస్తా. ఈ బ్యాంక్ కావాల్సిన దాంట్లో ఎమ్మెల్యేల పాత్ర చాలా ఉంది. ఎందుకంటే మేము ఈ ఐదు సంవత్సరాలు నాలుగున్నర సంవత్సరాల పరిపాలనలో ఏ ఎమ్మెల్యే కూడా మాకు బ్యాంకు గురించి అడగలే, బ్యాంక్ ఏం జరుగుతుందని కూడా అడగలే. ఇప్పుడు అడిగే ఎమ్మెల్యేలు అందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళకి జవాబుదారీగా నాకు ఈ దండ వేసిండ్రంటే బరువు బాధ్యతలు నా మీద మోపేస్తున్నారు తప్ప ఈ దండ ఊకేయలేదు. అంటే బరువు ఎక్కువ ఉంది. అందుకోసం అందరికి కూడా పేరు పేరున మా ముఖ్యంగా మా డైరెక్టర్లకు మాత్రం నేను జీవితాంతం రుణపడి ఉండాలి. ఎందుకంటే వారు ఎవరో ఒక నాలుగైదు మంది దూరం వెళ్ళిపోయినా కానీ నేను ఈ ప్రెసిడెంట్ సీట్లో కూర్చునేవాడిని కాదు కాబట్టి వారికి తప్పకుండా వాళ్ళని గౌరవిస్తూ తర్వాత డిపార్ట్మెంట్ స్టాఫ్ను ఎమ్మెల్యేలకు తెలియకుండా ఆ కాన్స్టిట్యున్సీలో కూడా ప్రతి ఇష్యూ వారి దృష్టికి తీసుకుపోయి వారితోటే ఆ అభివృద్ధి ఫలాలను రైతులకు అందించేటట్టు మేము తప్పకుండా పాటిస్తాం. ఆ పాటించే క్రమంలో కూడా ఎక్కడ కూడా పొరపాట్లు జరగకుండా చూసుకుంటాం. ఒకవేళ ఎక్కడ తెలిసి తెలియకుండా ఏమైనా పొరపాట్లు జరిగిన ఎమ్మెల్యేలు మాకు మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా, ఎందుకంటే పెద్ద జిల్లా, ఏడు జిల్లాలకు సంబంధించిన డిసిసిబిది వికారాబాద్ జిల్లా ఉంది, రంగారెడ్డి జిల్లా ఉంది, మన ఎర్తవేలు మహబూబ్నగర్లో ఐదు జిల్లాలు ఉన్నాయి. అంటే ఏడు డిసిఓల పరిధిలో కూడా ఈ సంఘాలు పనిచేస్తుంటాయి. కాబట్టి కొంచెం పరిస్థితి ఏది ఇబ్బంది వచ్చినా మేము ఆర్నిషలు పనిచేసి మా పాలక మండలి మొత్తం కలిసి ఆఫీసర్స్ అందరినీ ఒప్పించి తప్పకుండా రైతులకు న్యాయం చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా మా శాసనసభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా నేను హామీ ఇస్తున్నా. తర్వాత వాళ్ళు నాకు చేసిన సహకారానికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
జై కాంగ్రెస్.
మీడియా మిత్రులు వచ్చిన వాళ్ళందరూ.